నాయకుణ్ణి విజయం వరకు నడిపించే దాంట్లో ఒక సైనికుడిగా సంబరం చేసుకునే వ్యక్తి అంబటి రాంబాబు గారు. అలాంటి వ్యక్తిని మళ్ళీ కూడా మీరు గతంలో కన్నా బంపర్ మెజారిటీతో గెలిపించాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ సంక్రాంతి సంబరాల్లో అందరూ కూడా వారి వారి గ్రామాలకు వెళ్తారు. అలా దేశ విదేశాల నుంచి మీ గ్రామాలకు వచ్చిన వాళ్ళు కానివ్వండి, పక్క రాష్ట్రాల నుంచి గ్రామాలకు వచ్చిన వాళ్ళు కానివ్వండి, ఒక డిస్కషన్ అనేది ఈ సంక్రాంతి టైంలో చెయ్యాలని నేను కోరుకుంటున్నాను. గతంలో ఎలా ఉన్నాయి ఈ గ్రామాలు, ఈరోజు జగనన్న ప్రభుత్వంలో ఏ విధంగా ఈ గ్రామాలు ఉన్నాయి, ఈ గ్రామంలో సంక్షేమం, అభివృద్ధి సచివాలయ వాలంటీర్ వ్యవస్థ ద్వారా జగనన్న ఎలా చేపడుతున్నాడు అన్న విషయాన్ని అందరూ కూడా డిస్కస్ చేసి, పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా జగనన్న ఎలాగైతే మీకు మంచి చేశాడో మీరు కూడా కులం, మతం, పార్టీ చూడకుండా జగనన్నకి, జగనన్న సైనికులైన ఎమ్మెల్యేలకి, ఎంపీలకి అండగా నిలబడి 2024 జగనన్న వన్స్ మోర్ అని మళ్ళీ జగనన్నని ముఖ్యమంత్రిని చేయాలి. ఈ రాష్ట్రం ఇలాగే అభివృద్ధి సంక్షేమంతో పరుగులు తీసే విధంగా మీరు అండగా నిలబడాలని కోరుకుంటూ, చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు ఈ డైమండ్ నెక్లెస్ ఎవరి సొంతమా అని. అలాగే కార్లు, ట్రాక్టర్లు, బైక్లు అన్నీ కూడా వెయిట్ చేస్తున్నాయి. ఇక ఆలస్యం చేయకుండా ఆ లక్కీ మళ్ళీ కావాలా 2024 Jagananna once more. So ఆ లక్కీ పర్సన్స్ ఎవరో లక్కీ డ్రాలో తీసేందుకు మీకన్నా నేను కూడా ఆతృతగా ఉన్నాను. ఎవరికి ఆ డైమండ్ నెక్లెస్ వస్తుందో చూద్దామా? రెడీయా?
భాస్కర్.
చాలా సంతోషంగా ఉంది. ఈ సంక్రాంతి సంబరాలలో నన్ను కూడా మీ అందరి కోరిక మేరకు పిలిచినందుకు అంబటి రాంబాబు గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంబటి గారంటే అందరికీ చాలా అభిమానం. ఎందుకో తెలుసా? జగనన్న కోసం నిలబడతాడు, కావాలంటే జగనన్న కోసం ఎవరితోనైనా తలబడతారు. సత్తెనపల్లి ప్రజల కోసం మాత్రం వారి ఆనందం, సంక్షేమం కోసం నిరంతరం శ్రమిస్తారు.
అందుకే ఈరోజు అందరికంటే ముందుగా సంక్రాంతి సంబరాల్ని మీ సత్తెనపల్లికి తీసుకొచ్చారు. ఈరోజు దాదాపుగా 12,000కు పైగా మహిళలు ముగ్గుల పోటీలో పాల్గొన్నారని చెబితే ఎంతో సంతోషం వేసింది. ఎందుకంటే సంక్రాంతి పండుగ అంటే మహిళల పండుగ, రైతుల పండుగ. ఆ మహిళలకి ఈరోజు ముగ్గుల పోటీలో లక్షాధికారులు చేసే విధంగా ప్రైజ్ మనీ పెట్టి గ్రామ స్థాయి నుంచి ఆ పోటీల్ని నిర్వహించడం, ఫైనల్గా ఈరోజు మా చేత సెలెక్ట్ చేయించి వారందరికీ కూడా మరి చెక్కులు ఇప్పించడం ఒక మహిళగా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నాకు కూడా ముగ్గులు అంటే చాలా ఇష్టం. నేను చిన్నప్పుడు మా తాతయ్య నానమ్మ దగ్గర పెరిగినప్పుడు మా వీధిలో అందరికన్నా పెద్ద ముగ్గు, కలర్ఫుల్ ముగ్గు వేయాలని పొద్దున్నే లేచి చక్కగా రంగులు వేసి మురిసిపోయేదాన్ని. సో నాకు తెలుసు మహిళలకి ముగ్గులు అంటే ఎంత ఇంట్రెస్ట్. అది పోటీ పెట్టి ప్రైజ్ మనీ కూడా ఇస్తే ఇంకెలా ఉంటుంది, దుమ్ము దులిపేస్తారని అర్థమైపోయింది ఇక్కడ ఉన్న ముగ్గులు చూస్తుంటేనే. సో ఈరోజు మనమందరం కలుసుకునే విధంగా సంక్రాంతి సంబరాలు జరుపుకోవడమే కాకుండా ఈ రంగురంగుల ముగ్గుల పోటీల్ని కూడా నిర్వహించే అవకాశాన్ని మీకిచ్చి మిమ్మల్ని ప్రోత్సహించి పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా స్పెషల్ గిఫ్ట్ ఇంటికే చేరుస్తున్నారు అంటే మీ మీద ఎంత అభిమానం ఉంది అంబటి రాంబాబు గారికి అని ఒకసారి మీ అందరు కూడా ఆలోచించాలి. ఎందుకంటే ప్రజల కోసం పనిచేసే వ్యక్తి, పార్టీ కోసం పనిచేసే వ్యక్తి, ముఖ్యంగా జగనన్న సైనికుడు, రాజశేఖర్ రెడ్డి గారి భక్తుడైన అంబటి రాంబాబు గారు ఈ నియోజకవర్గం కోసం ఎన్ని కార్యక్రమాలు చేపట్టారో మీ అందరికీ తెలుసు. ఈరోజు పార్టీ పెట్టక ముందు నుంచి మేమిద్దరం కూడా జగనన్న వెంట నడిచాం. ఎంతోమంది రాజశేఖర్ రెడ్డి గారి వల్ల లాభం పొందిన వాళ్ళు కూడా జగనన్న వెంట రాకపోయినా అంబటి రాంబాబు గారు, తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన నేను, మాతో పాటు కొంతమంది జగనన్న వెనక ఒక సైనికుల్లాగా పనిచేయడం మీ అందరూ కూడా గమనించారు. మా అందరికీ అండగా నిలబడ్డారు. కాబట్టే ఈరోజు జగనన్న ముఖ్యమంత్రి అయినప్పుడు, మేము కూడా మంత్రులు అయినప్పుడు మీరు అందరూ కూడా సంతోషించారు. సో మీ ఆశీస్సులతోనే ఇదంతా కూడా జరిగింది అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఇక పండుగలోకి వస్తే సంక్రాంతి పండుగ. సో సంక్రాంతి పండుగ అంటే భోగి, సంక్రాంతి, కనుమ.
ఏ విధంగా రైతుల పండుగగా రైతన్న తలపాగా కట్టి భుజాన కండువా వేసుకొని పంచ కట్టుకొని గర్వంగా తలెత్తుకొని నడిచే ఈ పండుగని రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రైతులు గర్వంగా చేసుకున్నారు. ఆ తర్వాత రాజన్న బిడ్డ జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత అంతే సంతోషంగా అంతే గర్వంగా జరుపుకుంటున్నారు. రాజన్న రాజ్యం పోయింది అని అందరూ కూడా రైతులు బాధపడే సమయంలో జగనన్న అధికారంలోకి వచ్చి మళ్ళీ రాజన్న రాజ్యాన్ని తీసుకొచ్చి ఈ 5 సంవత్సరాల కాలంలో చూస్తే రైతు అడిగింది అడగంది అన్నీ కూడా చేసి రైతుకు అండగా నిలబడిన రైతు బాంధవుడు జగన్మోహన్ రెడ్డి గారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మీరు చూస్తే రాజశేఖర రెడ్డి గారి కన్నా 4 అడుగులు ముందుకు వేసి ఈరోజు రైతులు రోడ్డెక్కి ధర్నా చేయకుండా వారి గ్రామాల్లోనే రైతు భరోసా కేంద్రాలను పెట్టి రైతుకు కావాల్సిన అన్నీ కూడా అక్కడి నుంచే అందించడం జరుగుతుంది. సో ఈరోజు రైతు సంతోషంగా ఉన్నాడు కాబట్టే ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ సంక్రాంతి సంబరంగా ఉంది. సో ఇప్పుడే ఒక పాట చూశారు, సంబరాల రాంబాబు అంటూ. సో pawan kalyan లాంటి వాళ్ళు వెటకారంగా సంబరాల రాంబాబు అని మాట్లాడుండొచ్చు, కానీ సత్తెనపల్లికి ముందుగానే సంబరాలు తీసుకొచ్చింది రాంబాబు గారు మాత్రమే అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.